జిల్లా వ్యాప్తంగా ఈ నెల పదిన మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ను నిర్వహించనున్నట్లు కలెక్టర్ ఆనంద్ తెలిపారు. సోమవారం కలెక్టర్ కార్యాలయంలోని ఎస్ఆర్ శంకరన్ వీడియో కాన్ఫరెన్స్ హాల్లో ఆయన మీడియాతో మాట్లాడారు. విద్యార్థుల ఉజ్వల భవిష్యత్తు కోసం రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ను పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నట్లు చెప్పారు. ఇప్పటికే ఒకసారి ఈ మీటింగ్ను నిర్వహించామని, రెండోసారి ఈ నెల పదిన జిల్లా వ్యాప్తంగా మూడు వేల ఆరు వందల ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలలతో పాటు నూట నలభై మూడు కళాశాలలలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించేందుకు ఏర్పాట్లు చేస్తున్నట్లు చెప్పారు. మీటింగ్ రోజున విద్యార్థులు తల్లిదండ్రులతో సమావేశం నిర్వహించి విద్యార్థుల బోధనా సామర్థ్యాలను వారికి ఉపాధ్యాయులు తెలియజేస్తారన్నారు. జిల్లాలో సుమారు మూడున్నర లక్షల మంది విద్యార్థులు మన విద్యా వ్యవస్థలో విద్యను అభ్యసిస్తున్నారని, వారి ప్రతిభా పాటవాలను మెరుగుపరచడమే లక్ష్యంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు చెప్పారు. ప్రతి విద్యార్థి, తల్లిదండ్రులు తప్పకుండా కార్యక్రమంలో భాగస్వాములై విజయవంతం చేయాలని కలెక్టర్ పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో జిల్లా విద్యాశాఖ జిల్లా విద్యాశాఖ అధికారి బాలాజీరావు, సర్వశిక్ష అభియాన్ ప్రాజెక్టు డైరెక్టర్ వెంకటప్పయ్య తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మీ అందరితో మెగా పీటీఎం గురించి మాట్లాడాలని అనుకున్నారు. అంటే మనకు పదియో తేదీ జిల్లా వ్యాప్తంగా సుమారుగా మూడు వేల ఐదు వందల యాభై నాలుగు స్కూళ్ళు, అదేవిధంగా నూట నలభై మూడు జూనియర్ కాలేజెస్లో జిల్లా వ్యాప్తంగా ప్రతి ఒక్క గవర్నమెంట్ అదేవిధంగా ప్రైవేట్ ప్రతి ఒక్క స్కూల్లో కూడా మనం mega P T M parent teachers meeting జరపడానికి ప్రభుత్వ ఆదేశాలు ఇచ్చి ఉన్నారు. దానికి సంబంధించిన ఏర్పాట్లు కూడా జరుగుతున్నాయి. సో నా రిక్వెస్ట్ ఏంటంటే మొత్తం జిల్లాలో సుమారుగా ఒక యాభై శాతం జనాభా ఈ యొక్క కార్యక్రమాల్లో పాల్గొంటుంటారు. సుమారుగా ఒక పదమూడు లక్షల మంది, దానిలో పిల్లలు ఉండొచ్చు, వాళ్ళ తల్లిదండ్రులు ఉండొచ్చు, అదేవిధంగా ఉపాధ్యాయులు ఉండొచ్చు, అదే కాకుండా ప్రజాప్రతినిధులు, లోకల్గా ఉన్న వాళ్ళందరూ కూడా పాల్గొని ఇది ఒక బాగా సక్సెస్ కింద చేయాలని కోరుతున్నాను. లాస్ట్ టైం కూడా ఇంతకు ముందు కూడా ఒకసారి మనం ఈ విధంగా మొత్తం జిల్లాలో చేసుకున్నాము. సో దానికి సంబంధించిన ఎక్స్పీరియన్స్ ప్రతి ఒక్కరికి ఉన్నాయి. సో మళ్ళీ ఒకసారి ఈ యొక్క పీటీఎం సంబంధించి ఏమేంటంటే మా పిల్లలు వాళ్ళు చదువు సంబంధించి వాళ్ళ పేరెంట్స్కి తెలియాలి, అదేవిధంగా ఆ పేరెంట్స్కి ఆ స్కూల్తో సంబంధించి ఒక లింక్ ఉండాలి. ఆ స్కూల్కి ఆ స్కూల్లో ఏం జరుగుతున్నాయి, పిల్లవాడు ఏ విధంగా నేర్చుకుంటున్నారు, ఇవన్నీ కూడా పేరెంట్స్కి తెలుసుకోవడానికి, అదేవిధంగా ఆ ఒక స్కూల్ సంబంధించిన ఫెసిలిటీస్, ఆ స్కూల్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి, ఇవన్నీ డిస్కస్ చేసుకోవడానికి ఒక లొకేషన్ అంటే ఒక ఛాన్స్ పేరెంట్స్ కూడా ఇవ్వడం కోసం ఈ మెగా పీటీఎం జరుగుతున్నాయి. అదే కాకుండా జిల్లాలో ఇప్పుడు లాస్ట్ కొంతకాలంలో ప్రభుత్వ తరపు నుంచి టేకప్ చేసిన యాక్టివిటీస్ అక్కడ ఉన్న పేరెంట్స్కి తెలియజేయడము, అదేవిధంగా కొన్ని విషయాలు మనకు మేజర్గా డ్రగ్స్, యాంటీ డ్రగ్స్ సంబంధించిన క్యాంపెయిన్, అదేవిధంగా నో డ్రగ్స్ క్యాంపెయిన్, ఇవన్నీ కూడా కొద్దిగా పిల్లలకి ఆ ఇన్ఫర్మేషన్ తెలియజేయడం, వాళ్ళ తల్లిదండ్రులకి ఇన్ఫర్మేషన్ తెలియజేయడం, ఇవన్నీ కూడా దీనితో భాగంగా చేస్తున్నాము. అదే కాకుండా ఈసారి ప్రతి ఒక్క పిల్లవాడికి మనము సోషల్ ఫారెస్ట్రీ డిపార్ట్మెంట్ ద్వారా మాట్లాడుకొని ప్రతి ఒక్క పిల్లలకి కూడా ఒక చెట్టు ఇవ్వడం ప్రతి స్కూల్లో కూడా ఇవ్వడం జరుగుతాయి. అది ఒకవేళ ఆ స్కూల్ మంచి లొకేషన్స్ ఉన్నదిలో అయితే ఆ ఏరియాలోనే పెట్టుకోవచ్చు, లేదంటే వాళ్ళు ఇంట్లో కానీ లేదంటే వాళ్ళకి దగ్గర ఉన్న లొకేషన్స్ ఎక్కడైనా ఆ చెట్టుని వాళ్ళు కాపాడుకోవాలి. ఒక నెక్స్ట్ ఒక టూ త్రీ ఇయర్స్ ఆ చెట్టుని కాపాడుకున్న తర్వాత వాళ్ళకి ఒక గ్రీన్ పాస్పోర్ట్ అని చెప్పి కూడా ఇవ్వడం జరుగుతున్నాయి. ఎందుకంటే ఆ చెట్టు వాళ్ళు సొంత చెట్టు అన్నట్టు చూసుకొని దాన్ని ప్రతిరోజు కాపాడినట్టు ఆ పిల్లవాడికి దాని మీద ఎన్విరాన్మెంట్ మీద కొద్దిగా అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో ప్రభుత్వం ఈసారి గ్రీన్ పాస్పోర్ట్ కాన్సెప్ట్ కూడా తీసుకురావడం జరిగింది. సో నా రిక్వెస్ట్ ఏంటంటే జిల్లాలో ఉన్న ప్రజాప్రతినిధులు అందరూ, అంటే రైట్ ఫ్రమ్ ఆనరబుల్ మినిస్టర్స్ అప్పటి నుంచి ఒకవేళ పంచాయత్ సభ్యులు కానీ వాళ్ళందరూ కూడా ఈ యాక్టివిటీస్లో ఏదో ఒక స్కూల్లో పార్టిసిపేట్ చేయాలని కోరుతున్నాను. అందరికీ కూడా మనం మన గవర్నమెంట్ సిబ్బందుల ద్వారా అందరికీ ఇంటిమేషన్ ఇవ్వడం అయితే ఒఫీషియల్ ఇన్వైట్ ఇవ్వడం అయితే జరిగింది. అదే కాకుండా కొన్ని స్కూల్స్లో ఐఎన్పిఆర్ డిపార్ట్మెంట్ ద్వారా మీ అందరికీ కూడా తీసుకెళ్ళి ఏ విధంగా లోకల్ యాక్టివిటీస్ చేస్తున్నారో దానికి ఒక డెమో కూడా చూపిస్తాము. కొంతమందితో ఇంటర్వ్యూ లాస్ట్ లాస్ట్ ఇయర్ ఏ విధంగా మనం ఇది జరుపుకున్నామో ఆ దానికి సంబంధించిన డీటెయిల్స్ కూడా మీ అందరికీ తెలియజేస్తాము. సో నా రిక్వెస్ట్ ఏంటంటే ప్రజా ప్రజాప్రతినిధులు, అదేవిధంగా విద్యార్థులు, అదే కాకుండా ఉపాధ్యాయులు, ఎస్ఎంసీ మెంబర్స్ అందరూ కూడా బాగా యాక్టివ్గా పార్టిసిపేట్ చేయాలని కోరుతున్నాను. రెండవ విషయం కింద ప్రెస్, అదేవిధంగా సోషల్ మీడియా ద్వారా ఈ ఇన్ఫర్మేషన్ ప్రతి ఒక్క ఇంటికి తీసుకెళ్లాలని కోరుతున్నాను.
బారాషాహీద్ దర్గా రొట్టెల పండుగ మహోత్సవ ఆహ్వానం. శ్రీ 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 హజరత్ బారాషాహీద్ దర్గా, దర్గామిట్ట, నెల్లూరు. జూలై ఆరవ తేదీ నుండి పదవ తేదీ వరకు జరుగును. జూలై ఆరవ తేదీ ఆదివారం సందల్మాలి, ఏడవ తేదీ సోమవారం గంధ మహోత్సవం, ఎనిమిదవ తేదీ మంగళవారం రొట్టెల పండుగ, తొమ్మిదవ తేదీ బుధవారం తహలీల్ పాతెహా, పదవ తేదీ గురువారం ముగింపు సభ జరుగును. కావున భక్తులెల్లరూ విచ్చేసి చందన ప్రసాదములు స్వీకరించి శ్రీ బారాషాహిద్ కృపా కటాక్షములు పొందగలరు. షేక్ అబ్దుల్ అజీజ్, చైర్మన్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వక్ఫ్ బోర్డ్. నిర్వహించువారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వక్ఫ్ board, Vijayawada.
Hi NELLORE, please subscribe to N three T V.